హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రైతు భరోసా సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం అయితే కావస్తుంది కాబట్టి ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచి జమ చేస్తారో ఏంది, ఎవరెవరికి వేస్తున్నారు, ఎవరికి డబ్బులు రావు, కొత్త రూల్స్ ఏమున్నాయని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం. గతంలోనే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మీ అందరి అకౌంట్లో అయితే రైతు భరోసా నిధులు దీపావళి కానుకగా డబ్బులు పడతాయన్నారు. దీపావళి వెళ్ళిపోయింది, ఇప్పుడు నవంబర్ నెల వచ్చింది. చాలా మంది ఎదురు చూస్తున్నారు ఏంటంటే ఈ నవంబర్ నెలలో కనీసం ఆ రైతు భరోసా డబ్బులు అనేది పడుతుందా పడదని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వానాకాలం సీజన్ సంబంధించి ప్రభుత్వం అయితే పంట వేసిన వాళ్ళకే డబ్బులు వేస్తామని చెప్పింది. ఇప్పుడు వరి అనేది దాదాపు ఆ కోతలకు వరి వడ్లు వచ్చే సమయం అయింది. నెక్స్ట్ పంట కోసం అయితే దున్నకాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడన్నా పంట పెట్టుబడి సాయం వస్తే చాలా పాటు ఉంటుందని చెప్పేసి అదేవిధంగా సహాయంగా అందుతుందని ఇక పత్తి వేసిన వారు సెకండ్ పంట కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలోనే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వారందరికీ రైతు భరోసా నిధులకు సంబంధించి డేట్ అనేది మనకు డిక్లేర్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి వీళ్ళకు మాత్రమే ఈసారి రైతు భరోసా నిధులు అనేది మీ అకౌంట్లో అయితే జమ అవుతాయట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది ఏందనేది వీడియోలో తెలుసుకుందామండి. రైతులకు సంబంధించి రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో మేము మాట ఇచ్చాం ఎన్నికల మూమెంట్లో ఆగస్టు 15 తారీఖు లోపను అంతకంటే ముందే చేసి తీరాం. ఇప్పుడు ప్రస్తుతానికి దాదాపు 70% మందికి 2 లక్షల రుణమాఫీ కంప్లీట్ చేశాం. 30% మంది మిగిలారు. ఒకేసారి 18,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేశాం. ఇంకా 13,000 కోట్ల రూపాయలు అయితే రావాల్సి అయితే ఉంది. అతి త్వరలో అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయని 2 లక్షలు ఆ పైన వడ్డీ లిస్ట్ రావాలంటే తప్పనిసరిగా మీరు తీసుకునే బ్యాంకులో లోన్లు అనేది రీపే అనేది వడ్డీ అనేది చెల్లించిన తర్వాత ఆ లిస్ట్ అనేది వస్తుంది. చాలా వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఈ టైం ప్రకారం చూసుకున్నట్లయితే గతంలో 4 లక్షల మంది అన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి సంఖ్య 6 నుంచి 7 లక్షల మందికి చేరినట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తాజా సమాచారం మేరకు నుంచి ఎప్పటి వరకు డబ్బులు జమ అవుతాయంటే పూర్తి స్థాయిలో దాదాపు ఈ నవంబర్ నెల చివరాఖరు నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే డిసెంబర్ వారం వరకు మీ అకౌంట్లో అయితే డబ్బులు కూడా పడతాయని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో 4 విడత లిస్ట్ అనేది సిద్ధం చేస్తున్నట్లు ఒక పూర్తి స్థాయిలో కార్యాచరణ సిద్ధంగా ఉన్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనకు ఎన్ని జిల్లాల్లో డబ్బులు పడతాయి, రైతు భరోసా ఎంతమందికి డబ్బులు పడతాయి, ఎవరెవరికి డబ్బులు రావని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో గతంలోనే రైతు బంధు సంబంధించి మొదటి విడతలో వేశారు. ఎందుకంటే టైం తక్కువ ఉండడంతో అప్పుడు ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, అందరికీ అయితే వేశారు. ఇక ఏదైతే బీఆర్ఎస్ సర్కారు మాదిరిగా ఈసారి మాత్రం టైం ఇచ్చారు. దాంతోపాటు వానాకాలం సీజన్ సంబంధించి కూడా ముగిసింది కాబట్టి ఇప్పటికే ఒక ఫైనల్గా రైతుల నుంచి, ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి అన్ని కూడా సూచనలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. సరే, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న వారికి డబ్బులు అనే అకౌంట్లు అయితే జమ అవుతాయండి. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత జిల్లాలకు జమ అవుతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 15 జిల్లాల్లో డబ్బులు పడతాయి. అది కూడా పూర్తి స్థాయిలో ఎలా అంటే గతంలో ధరణి ఉంది, ధరణిలోంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇప్పుడు భూమాత, ఇక డిజిటల్ క్రాప్ సర్వే జరుగుతుంది శాటిలైట్ ద్వారా. ఇప్పటికే సర్వే అనేది ఏదైతే 77% అయితే కుటుంబ సర్వే, బీసీ కులగణన, ఆర్థికంగా ఇందులో వచ్చేసి రైతులకు సంబంధించి రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా ఇలాంటి పథకాలు వస్తున్నాయా లేవని అడుగుతున్నారు. కాబట్టి ఈ డేటా ప్రకారం కూడా సఫిషియెంట్స్గా తీసుకొని ఇప్పటివరకు 77% అయితే కంప్లీట్ అయింది. ఆ కంప్లీట్ అయిన మేరకు కొంతమందికి అయితే ర్యాండమ్గా పిక్ చేసి వారందరి అకౌంట్లో అయితే డబ్బులు అయితే ఎకరానికి 15,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారండి. మీ ఫోన్లకు సంబంధించి మెసేజ్లు కూడా వస్తుంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది మిత్రులు చెప్తున్నారు, అన్న మాకు దీపావళి అన్నారు, ఇప్పుడు నవంబర్ వచ్చింది. నవంబర్ నెల నుంచి కూడా చాలామంది మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం అనేది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, కొత్త రూల్స్, కొత్త కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చారనమాట. పిఎం కిసాన్ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ఈ రేషన్ కార్డు ఉన్న వారికే రైతు భరోసా ఇవ్వాలని, అది కూడా మొదటి విడత వచ్చేసి మనకు 5 ఎకరాలు, కుదిరితే 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే ఇచ్చే విధంగా, ఎవరికి రాదంటే పూర్తి స్థాయిలో ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, వందల ఎకరాలు, వేల ఎకరాలు ఉన్నవారు, పనికిరాని భూములు, పడవగడ్డ భూములు వారికి అయితే డబ్బులు అయితే రావని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తాజాగా దీనికి సంబంధించి ఒక డ్రాఫ్ట్ అనేది సిద్ధం చేశారు. ఇందులో కొన్ని రకాల ప్రశ్నలు అయితే తలెత్తున్నాయి. ఇప్పుడు 5 ఎకరాల వరకు లిమిట్ పెట్టినట్లయితే కొంతమంది 5 ఎకరాల్లో సాగు చేస్తారు, కొంతమంది అందులో 2 ఎకరాలు చేసి 3 ఎకరాలు పడగ పెడితే వాళ్ళ పరిస్థితి ఎలా, దాంతోపాటు 5 ఎకరాలు ఉండి 5 ఎకరాలు కూడా పడగ పెట్టిననుకో వాళ్ళ పరిస్థితి ఎలా, క్వశ్చన్ మార్క్. దాంతోపాటు ఇప్పుడు ఒక రైతు దగ్గర 100 ఎకరాలు ఉన్నాయనుకో, 10 ఎకరాల వరకు లిమిట్ పెట్టినట్లయితే కౌలుకు తీసుకున్నారు మరొక 10 ఎకరాలు, ఇలా రెండు రకాల ఈ ప్రభుత్వం పైన బడ్జెట్ అనేది పడుతుంది. కాబట్టి ఒక ఆప్షన్ అనేది మనకు ఈ నెలలోనే ఇవ్వాలని ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మీరు ఎన్ని ఎకరాల వరకు వేయాలి, మీకు ఎంత భూమి ఉంది, దీనికి సంబంధించి ఇప్పుడు డేటా అనేది ప్రతిరోజు అనేది సర్వే జరుగుతుంది. సర్వే జరిగిన తర్వాత నెక్స్ట్ డే మనకు ఆన్లైన్లో ఎంట్రీ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం స్పీడప్ చేసి 150 కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టింది. కాబట్టి ఆ డేటా ప్రకారం, ఆన్లైన్ డేటా ప్రకారం ఇవన్నీ కూడా తీసుకొని శాటిలైట్ ఆధారంగా గుర్తించారనమాట. కొంతమందికి సఫిషియెంట్ డేటా ప్రకారమే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి, అందరికైతే రావు. ఎందుకంటే వ్యవసాయం చేయాలి, తప్పనిసరిగా వ్యవసాయం అనేది చేసి ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. రన్నింగ్లో ఉంటే సరిపోతుంది. ఈ కేవైసీ అనేది చేసుకున్నారా లేదా, గతంలో రైతు బంధు వచ్చినా ఎలిజిబులే, పిఎం కిసాన్ ఉన్నా, ఎందుకంటే అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుంది కాబట్టి కొంతమంది యాక్టివ్ లేదని చెప్తున్నారు. ప్రభుత్వం అనేది ఈ నెల దాదాపు నవంబర్ చివరాఖరి నుంచి స్టార్ట్ చేసుకుంటుంది. అంటే దాదాపు 27 తారీఖు, 28 తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి మనకు డిసెంబర్ 20 తారీఖు లోపు అయితే కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా మరో గుడ్ న్యూస్ ఏంటంటే విడతల వారీగా వేస్తారు. గతంలో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు పెంచుకుంటూ ఎలా వెళ్ళారో సేమ్ అదే ప్రాసెస్లో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు మొదటి విడత, రెండో విడత 3 ఎకరాల నుంచి 7 ఎకరాలు, తర్వాత మూడో విడత వచ్చేసి 7 ఎకరాల నుంచి 10 ఎకరాలు. గతంలో ఏం చేశారు, 6 నెలలకు పంట, 6 నెలలకు పంట కాబట్టి ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే అన్ని ఎకరాలకైతే పడేది. ఇప్పుడు ప్రస్తుతానికి అలా కాదు, విడతల వారీగా ప్రభుత్వం వితిన్ 15 రోజుల్లో 2000 కోట్లు, మరో 10 రోజుల్లో 2000 కోట్లు మొత్తం అందరి అకౌంట్లో జమ కావాలంటే కూడా సిద్ధంగా ఉందన్నమాట. అందరి అకౌంట్లో కూడా ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ డేటా ప్రకారం ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎలాంటి ప్రశ్నలు మన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చల్లో ప్రజలకు రైతులకు సంబంధించి ప్రతిపక్షాలకు చెక్ పెట్టే విధంగా ఎలాంటి ప్రశ్నలతో ముందుకెళ్లాలని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేస్తున్నారట. సీఎం రేవంత్ రెడ్డి కూడా అందుకు సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తుంది. మొత్తానికి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే కాంగ్రెస్ బర్త్డే రోజు అంటే డిసెంబర్ 7 తారీఖున సీఎం రేవంత్ రెడ్డి అదే రోజు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి మొత్తానికి ఇప్పుడు విజయోత్సవాల కార్యక్రమం అనేది జరుగుతుంది నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 తారీఖు. ఈ లోపే ప్రభుత్వం అయితే సమాయత్తమై అందరి అకౌంట్లో కూడా మనకు ఈ నెల స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా అకౌంట్లో కూడా పడతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాస్త అటు ఇటు అయినా మొత్తానికి అయితే మీ అకౌంట్లో అయితే తప్పనిసరిగా ఈ నెల నుంచే డబ్బులు అయితే పడతాయండి. చాలా తక్కువ టైం అయితే ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా ఇందుకు సంబంధించి స్పీడప్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గుడ్ న్యూస్ ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైతే ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే ఉందో అందులో ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకే దాంట్లో లింక్ చేయబోతున్నారు. మనకు జనవరి నుంచే 6 కేజీల సన్న బియ్యం అయితే ప్రభుత్వం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. ఎందుకంటే సన్న ఓట్లకు సంబంధించి కొనుగోలు చేసి బోనస్ అయితే అందిస్తున్నారు కాబట్టి కొన్ని చోట్ల చాలా వరకు అయితే తప్పకుండా వ్యవసాయ బావులు అయితే ఉంటాయో ఆ వ్యవసాయ బావుల దగ్గర మనకు సోలార్ పంప్ సెట్లు ఫ్రీగా లేదంటే రాయితీల రూపంలో ఇదే వ్యవసాయ సంఘాలు కావచ్చు, దాంతోపాటు బ్యాంకుల నుంచి కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, ఇలా ఏర్పాటు చేసుకొని ఆ కరెంట్ అనేది మనకు బావి అవసరాలకు వాడుకున్న తర్వాత మిగిలిన కరెంట్ అనేది ప్రభుత్వాన్ని వాడుకుంటే రెండు రకాల కూడా ఉపయోగపడుతుంది, రెండు రకాల డబుల్ ఆదాయం వస్తుందని చెప్పేసి దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 4000 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయాలని కూడా దృఢ నిశ్చయంతో ఉన్నారన్నమాట. మొత్తానికి ఈ నెలలోనే మరో పథకం ఏదంటే మనకు ఇందిరమ్మ ఇండ్లు అంటాం కదా, దాదాపు 20 నుంచి దాదాపు 21 తారీఖు లోపు మనకు కంపల్సరీగా అయితే లిస్ట్ అయితే ఇవ్వాలి. సో కాస్త కొన్ని చోట్ల కంప్లీట్ అయిందంటే కొన్ని చోట్ల లేట్ అయింది. సో మొత్తానికి ఈ నెల 20 తారీఖు నుంచి మీకు గ్రామ స్థాయిలో అయితే గ్రామ సభ నిర్వహించి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అందులో ఫైనల్ చేసి లిస్ట్ అయితే ఇవ్వనున్నారు. తర్వాత మీకు సొంత స్థలం ఉన్నట్లయితే కట్టుకోవడానికి పునాది కట్టుకుంటే 1,00,000 రూపాయలు, పునాది తర్వాత 1,50,000, 1,25,000 ఇలా మొత్తానికి 4 దశల్లో వచ్చేసి మొత్తం మీ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. అది కూడా దీంట్లో కండిషన్లు ఏంటంటే రేషన్ కార్డు అన్నారు కానీ ప్రస్తుతానికి ఆధార్ కార్డు సరిపోతుంది. రెండో విడత వచ్చేసి మనకు పూర్తి స్థాయిలో కూడా రేషన్ కార్డు అయితే ఉండాలి, మహిళ పేరు మీద అకౌంట్ ఉండాలి, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా మహిళ పేరు మీదనే పట్టా ఇస్తారనమాట. మహిళలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ ఏంటంటే 1,00,000 కోట్లు వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇప్పటికే 20,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వనున్నారు పారిశ్రామికవేత్తలు ఎదగడానికి. మహిళలకు సంబంధించి 2500కు సంబంధించి ఈ నెలలోనే ఫైనల్గా కొన్ని గైడ్లైన్స్ అయితే మనకు విడుదల చేయబోతున్నారట. సో మొత్తానికి ఎందుకంటే వచ్చే నెలలోనే మనకు జనవరి చివరి వారంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది గ్రామ పంచాయతీ. తర్వాత మనకు జనవరిలోనే 3 విడతల్లోనే మనకు ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి. ఒకటి 9 గంటల నుంచి స్టార్ట్ చేసుకున్నట్టయితే మధ్యాహ్నం 1 గంట వరకు ఎలక్షన్ సంబంధించి ఓటేయాలి. తర్వాత అదే రోజు రిజల్ట్ అయితే ఉంటాయి. ఇక ఉప సర్పంచ్ ఎలక్షన్లు ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. కాబట్టి మొత్తానికైతే ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. రైతు భరోసా సంబంధించి మీరు తప్పనిసరిగా వ్యవసాయం చేసి అయితే ఉండాలండి. రూల్స్ అనేది యాడ్ చేస్తున్నారు, కొంతమందికి అయితే రావని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే కౌలు రైతులకి ఇవ్వాలి, ఇటు భూమి లేని వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ప్రభుత్వం పైన ఇప్పటికే రైతు బంధుతో పోల్చుకుంటే రైతు భరోసా డబ్బులు పెరిగాయి. కాబట్టి బడ్జెట్ ఏ రకంగా ఉంది, ఇందుకు సంబంధించి ఎలా మనం పూర్తి స్థాయిలో ముందుకెళ్లాలని చెప్పేసి ఒక ప్లాన్ అయితే విధించి దాని ప్రకారం అయితే చర్యలు తీసుకుంటున్నట్లు ఆర్థిక శాఖ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. బడ్జెట్ సమావేశాల లోపు తప్పనిసరిగా ఇప్పటికే 72,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అయితే విడుదల అంటే పెట్టారు. కాబట్టి ఆ కోట్ల ప్రకారం అయితే మనకు పూర్తి స్థాయిలో కూడా మీ అకౌంట్లో అయితే ప్రభుత్వం మనకు తప్పనిసరిగా ఈ నెల నుంచి లేదంటే వచ్చే నెల నుంచి తప్పనిసరిగా డబ్బులు అయితే పడతాయి. ఇక సాగదీయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రభుత్వం పూర్తిగా కొన్ని పథకాలు లేట్ అయినా కూడా ఈ రైతు భరోసానే ప్రత్యేకంగా తీసుకోవాలని చూస్తున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది.